Hi friends, welcome to my channel. ఏపీలో అయితే కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు గారు గతంలో ప్రకటించినట్టుగా 3 సంతకాలు వేటి మీద పెట్టబోతున్నారు, ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ తొలి 3 సంతకాలకు సంబంధించి మార్పులైతే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాం. వేటి వేటి మీద సంతకాలు పెట్టబోతున్నారు, ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు అని అప్డేట్ తెలుసుకుందాం. అలాగే వీటిపై మార్పు కూడా చేశారు. ఎందుకు మార్పు చేశారు, ఏంటి, ఎప్పుడు సంతకాలు పెడతారు ఒకసారి చూద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా గవర్నమెంట్ ఇచ్చే పథకాల గురించి అప్డేట్ తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వస్తే ఏపీలో ఎన్డీఏ కూటమి అయితే కొలువు తీరింది. చంద్రబాబు ఇప్పటికే తన మంత్రివర్గాన్ని కూడా ప్రకటించారు. మహిళలు, యువతకు ప్రాధాన్యత ఇస్తూ సామాజిక సమీకరణల ఆధారంగా మంత్రివర్గాన్ని ఖరారు చేయడం జరిగింది. ఇక ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన వెంటనే 3 ప్రధానమైన హామీలకు సంబంధించి సంతకాలు చేస్తామని chandrababu naidu గారు గతంలో ప్రకటించారు. కాకపోతే ఇప్పుడు ఆ సంతకాల విషయంలో మార్పులైతే చోటు చేసుకుంది. సాధారణంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కొంచెం స్పీచ్ అయితే ఇచ్చి ఫైల్స్ పై సంతకాలు పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు కీలక మార్పులు చేశారు. chandrababu naidu గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. 25 మంది ఏపీ మంత్రివర్గం కూడా కొలువు తీరింది. ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రధాని మోడీ కూడా వచ్చారు. అలా అతిరథ మహారథులు అందరూ అమిత్ షా గారితో సహా సూపర్ స్టార్ రజనీకాంత్, మెగాస్టార్ చిరంజీవి ఇంకా చాలామంది వచ్చారు. అయితే chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళవలసి ఉంది. కాబట్టి chandrababu naidu ప్రమాణ స్వీకారం మహోత్సవంలో ఎటువంటి ప్రసంగాలు ఉండవని నిర్వాహకులు అయితే పేర్కొన్నారు. కేవలం ప్రమాణం మాత్రమే చేశారు. ఇప్పటికే చాలా మంది లైవ్లో అయితే వీక్షించారు. అలాగే ప్రధాని కూడా ఎటువంటి ప్రసంగం చేయలేదు. ఇక ఎన్నికల సమయంలో 3 ప్రధాన హామీలకు సంబంధించి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంతకాలు చేయాలని chandrababu naidu గారు గతంలో నిర్ణయించారు. కానీ ఆ విషయంలో స్వల్ప మార్పులు చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి హోదాలో chandrababu naidu గారు గురువారం నాడైతే తొలి సంతకం చేయనున్నారు. ఈ రోజు అయితే ఎటువంటి సంతకాలు చేయడం లేదు. రేపటి రోజున తొలి 3 సంతకాలు కూడా పెట్టబోతున్నారు. కొన్ని కారణాల వలన ఈ రోజు జరిగిన కార్యక్రమంలో కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే పరిమితమైంది. ఇక బుధవారం సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన తిరుమల వెళ్తారు. ఉదయం శ్రీవారిని దర్శించుకొని అక్కడి నుండి బయలుదేరి 10:45 అమరావతి సచివాలయానికి చేరుకుంటారు. ఇక సచివాలయ ఉద్యోగులు స్వాగత కార్యక్రమం పూర్తవగానే 1వ బ్లాక్లోని సీఎం కార్యాలయంలోనికి చేరుకుంటారు అని చెప్తున్నారు. అక్కడ తొలి సంతకం Mega DSC నోటిఫికేషన్ పైన సంతకం పెడతాను అని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన మేరకు ఆ సంబంధిత ఫైల్ పైనే సంతకం చేస్తారు. అలాగే తర్వాత చాలామంది ఎదురు చూస్తున్న Pension Penpu 4,000 రూపాయలకు పెంచబోతున్నారు. ఇక జులై నెలన ప్రతి ఒక్క పెన్షన్దారులకు 7,000 రూపాయలు, గత 3 నెలల పెన్షన్, ఆ తర్వాత ప్రతి నెల 4,000 రూపాయలైతే వస్తాయి. ఇక తర్వాత పెట్టే సంతకం Land titling act రద్దుతో పాటు మరో ఫైల్ మీద కూడా సంతకం చేయబోతున్నారు. మొదటిది డిఎస్సి నోటిఫికేషన్ మీద, రెండవది సామాజిక పెన్షన్ పెంపు, తర్వాత Land titling act రద్దు, ఈ మూడిటిపైన సంతకాలు పెడతారు. అలాగే కొన్ని ఫైల్స్ కూడా ఉన్నాయి. మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు ఇవ్వాల్సిన పథకం పైన కూడా ఇప్పటికే కసరత్తు జరుగుతున్నాయి. అదేవిధంగా ఉచిత బస్సుకు సంబంధించి కూడా కొన్ని కార్యాచరణలు అయితే చేస్తున్నారు. ఇంచుమించు 5 సంతకాల వరకు కూడా పెట్టే అవకాశం ఉంది అని అధికారులు అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.